అలాగే ఇందులో మళ్ళీ బీజేపీ ఒత్తిడి పెరిగితే బీజేపీ కోసం ఈయనకు లెస్ ఇంపార్టెన్స్ ఇచ్చి బీజేపీని సాటిస్ఫై చేయడానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం అనేది తప్పనిసరిగా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అందుకనే మీరు చూస్తే ఈ నాలుగైదు రోజుల్లో కూడా మోదీ అఫైరు వీటి మీద ఎన్ని విమర్శలు వచ్చినా సభ దాని మీద అసలు మీరు టీడీపీ నుంచి ఎలాంటి సమాధానం చూడరు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఒక మాట చెప్పాలంటే సతీష్, ఈ మొత్తం ప్రాసెస్లో లోకేష్ కనిపించట్లేదు.
హ్మ్.
ఇది కూడా అందరు గమనించారు కదా, ఎందుకని దాని మీద మనము తెలుసుకుంటే వాళ్ళు ఏమంటున్నారు, లోకేష్ అయితే నేను ఈ సీట్ల సర్దుబాట్లు ఈ చర్చలో నేను పాల్గొన్నాను, ఈ ప్రక్రియకు నేను దూరంగా ఉంటాను, ఉన్న కొద్దీ కొన్నేమో నేను విమర్శలు మోయాల్సి వస్తుంది, రెండోదేమో అది ఏమాత్రం ఒక కొలిక్కి వచ్చి
అవును. హ్మ్. హ్మ్. కానీ కొందరి విషయంలో లోకేషే బ- మాట నడుస్తుంది అని ఇప్పుడు పెద్ద కూరపాడులో భాష్యం ప్రవీణ్ చివరికి లోకేష్ మాట నెగ్గించుకున్నారు అని, ఇప్పుడు పెనమలూరు కానీ మిగతా సీట్ల కొంత లో- లోకేష్ ఇన్వాల్వ్ అవుతున్నారు చాలా చోట్లని.
ఏమని అది ఉంది, అది మొదటి నుంచి. ఇప్పుడు పత్తిపాటి పుల్లారావు అంటే ఉన్న సీట్లలో వేరు.
అలాగే తణుకు తణుకు జనసేన ఈయన వారాహియాత్రలో భాగంగానే పవన్ కళ్యాణ్ ప్రకటించారు అభ్యర్థిని.
అవును అవును అవును
కానీ తణుకు సంబంధించి టీడీపీ క్యాండిడేట్ మాజీ ఎమ్మెల్యే రాధాకృష్ణని నారా లోకేష్ పట్టుబట్టి సీట్ ఇప్పించుకున్నారని.
అంటే అవన్నీ నాన్న ద్వారా జరగాలని, నాన్న చే ఏదైనా కానీ పార్టీ అధ్యక్షుడు చూసుకోవాలి, కానీ నేనేదో ఉండి చేశాను నా ఇంట్రెస్ట్ అనేది ఉండకూడదు.
ఉమ్. ఉమ్.
రెండోది వేదికల మీద వీటి మీద వన్ టూ త్రీ అని ఉన్నప్పుడు మళ్ళీ నేను అక్కడికి రాకూడదు అని.
అవును.
మూడోది ఒకటి ఉంది, మీరు చర్చిస్తున్న యాత్రలు అఫీషియల్గా ఈ ముగ్గురువి, కానీ లోకేష్ ఒక యాభై ఐదు సీట్లకు యాత్ర చేస్తున్నాడు.
ఉమ్. అవును.
ఆయన గతంలో చెయ్యనివి మిగిలిపోయినవి, సో నా ప్రయారిటీ అది, మీతో పాటు వేదికల మీద కనబడేది కాదు చేస్తున్నాడు ఆల్రెడీ.
అవును. ఉమ్. శంకారామన్ ఆల్రెడీ ఆయన తిరుగుతున్నాడు కొన్నిట్లో. ఉమ్.
తన మంగళగిరిలోనేమో పూర్తి ఫోకస్ పెట్టి దాన్ని ఒక పైలట్ దీనిలాగా చేసుకుని అక్కడ చేసుకుంటున్నాడు. సో ఈ కారణాల వల్ల నేను అంటుంది ఏంటంటే, ఈ ఇందులో వచ్చినటువంటి సర్దుబాట్ల సమస్యలో లోకేష్ కూడా ఒక ఇంత దూరం కూడా పాటిస్తూ పరోక్ష పాత్ర డెఫినెట్గా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు అన్న వాళ్ళందరూ అలా వచ్చిన వాళ్ళే. ఉదాహరణకు పత్తిపాటి పుల్లారావు ఎన్ఆర్ఐలు ఏంటి వీళ్ళు ఎవరు వాళ్ళే చాలా తీవ్రంగా స్పందించారు కదా, చేశారు కదా.
ఆ, కామెంట్ చేశారు కదా. అవును.
ఇప్పుడు ఆ భాష్యానికే ఇచ్చారు కదా, చివరకు ఆయనకే ఇచ్చారు కదా సీటు.
ఉమ్. అవును, ఆయనకే పెద్ద కూరపాడు ఇచ్చారు భాష్యం ప్రవీణ్కి. ఉమ్.
కాబట్టి ఇవన్నీ భిన్నమైన ఒత్తిళ్ళు ఇక్కడ పనిచేస్తున్నాయండి.
ఉమ్.
ఇందులో బీజేపీ యొక్క అల్టిమేట్ ఒత్తిడి ఏంటి, బీజేపీని వీళ్ళు ఏం అభ్యర్థించగలరు, వీళ్ళు ఒత్తిడి పెట్టలేరు, ఏమాత్రం ఒక హామీ అయినా రాష్ట్రానికి తెప్పించగలరా అనేది ఇప్పుడు వాళ్ళ ముందున్న ఒక పెద్ద ప్రశ్న.
ఉమ్. ఉమ్. ఓకే.
దానికోసం వాళ్ళు ఇవ్వాల్సిన సీట్లు ఈ సమస్యలు ఎక్కువే ఉంటాయి.
రైట్.